నోరు బాగాలేదు, బాగా కారం కారంగా తినాలనిపిస్తే మాత్రం తప్పకుండా ఈ చట్నీ అయితే ట్రై చేయండి. పచ్చిమిరపకాయల రోటి పచ్చడి అనమాట. ముందైతే స్టవ్ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లోకి ఒక స్పూన్ ధనియాలు, రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు, రెండు స్పూన్ల మినపప్పు, ఒక అర స్పూన్ జీలకర్ర ఇవన్నీ కలిపి ముందైతే వేయించుకొని ధనియాలు జీలకర్ర అన్నింటినీ కూడా ఒక గిన్నెలో కానీ లేదంటే మిక్సీ జార్లో కానీ వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం కట్ చేసిన పచ్చిమిరపకాయలు వేస్తే వేయించుకోండి. దాంతోపాటు కొంచెం చింతపండు అయితే వేసుకొని అన్నిటిని మగ్గించేసుకోండి. మగ్గించిన తర్వాత అవన్నీ పక్కన పెట్టేసుకొని నేనైతే ఇక్కడ రెండు టమాటాలు వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఎక్కువ కారం ఉన్నాయని మీకు కావాలంటే ఒక్క టమాటా అయినా వేసి వేయించుకోండి. ఆ తర్వాత అన్నిటిని మిక్సీ జార్లో తీసుకొని కొంచెం రాళ్ళ ఉప్పు, ఆ తర్వాత కొన్ని చిన్నులపాయలు వేసేసుకొని కొంచెం కడిగిన కొత్తిమీర వేసుకొని అయితే మిక్సీ జార్లో అయితే మిక్సీ పట్టండి. సో చట్నీ అయితే ఇలా రెడీ అయిపోతుంది. ఇంకా వేడి వేడి అన్నంలో ఒక్కర నెయ్యి తగిలిచ్చి కనుక మనం అన్నం తిన్నామంటే మాత్రం టేస్ట్ అదిరిపోద్దని చెప్పాలి. అసలు ఎంత బాగుంటుందంటే చెప్పలేను అనమాట. స్పైస్ అయితే చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. అందరూ ట్రై చేయండి.